అంటే బయట నుంచి పోలీసులు వస్తే ఫైరింగ్ రెడీ అవుతారు.
అవును సార్.
దానికి మీరు ప్రికాషన్ రెడీ అయి ఉంటారు.
ఎమ్మడే ఉంటాం సార్.
కానీ పడుకున్నప్పుడు పాములు, తేలులు వస్తుంటాయి కదా!
అవి ఇంక అవన్నీ అప్పుడు ఏం మాకు ధ్యాసకుండవు కూడా ఇంకా.
ఆ!
అవి ఇంక మాతో పాటు అలవాటు అయినట్టే ఉంటాయి సార్.
ఆ!
ఇంక ఇప్పటి వరకైతే అటువంటి ఇబ్బంది, అటువంటి ప్రమాదాలు కూడా ఏం జరగలే.
వర్షాకాలం ఎలా?
వర్షాకాలం కూడా ఇంకా కవర్ కింద ఒక కవర్ ఉంటే పైన ఇంత చెట్టు ఉన్నా కూడా చెట్టు మీద కవర్ అన్న వేసుకుంటాము, లేదంటే తాళ్ళు పెట్టి ఇట్లా గుడిసెలాగా వేసుకుంటాం సార్.
హ్మ్. హుహు.
ఎవరి చెట్టు కాడ ఎవరు కూర్చునే కాడ ఎవరు వారం చదువుకుంటూనే ఉంటాం. సెంట్రీ ఉన్నదంటే మా పనులు మేమేందంటే ఒక బుక్స్ చదవడమే.
ఏ బుక్సు?
బుక్స్ ఇట్లే విప్లవానికి సంబంధించిన బుక్సే చదువుతాం సార్.
హ్మ్.
అవి పార్టీ తెప్పిస్తుంది, ఎవరెవరు ఏ బుక్స్లు చదవాలని చెప్పి దళ కమాండర్ కానీ ఈ జిల్లా కమిటీ మెంబర్ కానీ బుక్స్ పంపిస్తారు, అవి చదువుకుంటాం, వేరే ఏముండదు.
హ్మ్. అవి చదువుకుంటుంటారు. ఆ!
ఇంకా సాయంత్రం 4 అయిందంటే ఇంక మళ్ళీ మనం ఏ గ్రామానికి పోవాలి, ఎవరిని కలవాలి, ఏ సమస్యలు అనేది చెప్పి ఆ రోజు మాట్లాడుకుంటాం సార్. ఆ ఊర్లో ఉన్న సమస్యలు ఆ ఊరు సానుభూతి పరులతోనే తెలుసుకుంటాం కదా సార్ ముందే.
హ్మ్.
పలానా ఊరికి పోయినామంటే పలానా ఊర్లో ఈ సమస్య అనేది మాకు ముందే ఉంటుంది సార్ ప్లాను. మేము ఏంటంటే సమావేశం అవుతాం కదా సార్.
హ్మ్.
సమావేశం అయినప్పుడు పలానా ఊర్లో ఈ నెలలో ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి మేము రాసుకుంటాం సార్. మొత్తం రాసుకొని ఆ గ్రామానికి పోయినప్పుడు మహిళా సంఘాలలాగా పెట్టడం, మహిళలం పోయి, లేదంటే పురుషుల దగ్గర కూడా వాళ్ళకు కూడా సంఘాలలాగా ఏర్పాటు చేసి అవి పంచాయతీలు కానీ భూమి సమస్యలు కానీ ఏవి కానీ ఆ రోజు ఆ సమస్య గురించి మాట్లాడాలి, వీళ్ళని కలవాలి.
అది పరిష్కారం చేసే మళ్ళా అడవిలోకొస్తారు.
ఫస్ట్ వాళ్ళ దగ్గర మాట్లాడి తర్వాత ఆ రోజు అవుతుంది అనుకుంటే మాట్లాడతాం, లేదంటే తర్వాత వస్తామని చెప్పి వెళ్ళిపోతాం.
హుహు. అక్కడ మీరు పెట్టిన ప్రజా మీటింగ్‌లుంటాయి.
అట్లా ఉంటుంది. సంఘాలు. అవును అవును సార్, ఉంటాయి సార్.
గ్రామ సభలు. ఆ గ్రామ సభలో ఆ వ్యక్తి వినలేదనుకో, అక్కడే పనిష్మెంట్ ఇస్తారా?
ఆ వ్యక్తి ఇస్తాం సార్, కానీ చెప్పి చూస్తాం ఒక్కసారి, ఒకటికి రెండు సార్లు ముందు.
అంటే ముందు హెచ్చరిస్తారు. వార్నింగ్ ఇస్తారు.
అంతే, అంత తొందరగా యాక్షన్ అయితే ఏం తీసుకోం సార్ ఎవరైనా కానీ.
హ్మ్.
అంతెందుకు మా ఊర్లో కూడా ప్రజాకోటి పెట్టినాం ఇద్దరం వచ్చి కూడా దళం భీమనగర్లలో సార్.
ఎక్కడ విపణగంటలోనా? ఆ!
భీమనగర్లలో కూడా అసలు పరిచయం సార్, ఇద్దరం వచ్చినాము, యూనిఫామ్ మీదనే ఉన్నాము, వెపన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఆ! <chuckles>
అప్పుడు మా నాయనని ఎవరైతే కొట్టించిండ్రో
ఆ! ఆళ్ళు ఇరగ్గొట్టారా?
మస్తుగా ముక్కు భూమికి రాపిచ్చి పోయినాం ప్రజాకోర్టు పెట్టి.
ఆ!
కృష్ణారెడ్డి అని ఉండే సార్ అప్పుడు.
ఆ!
అయితే అప్పుడు పానగల దళంలోనే ఉన్నాము ఇద్దరం. ఉన్న తర్వాత ఊర్లో కొంచెం అది ఎలాగొండది పొలం పంచాయతీ ఉండే సార్ ఎస్సీలది.
హ్మ్.
ఆ పొలం పంచాయతీ మా ఊర్లో ఒక అతను జిన్నుకు సంబంధించిన ఆయన ఉండే.
అంటే ఆ సమావేశంకొచ్చి ఆయన పిలిపించారా?
లేదు అనుకోనే మేము మాకు ప్లాన్తోనే ఈ ఊర్లో ఈరోజు ప్రజాకోర్టు పెట్టాలి, పలానా వాళ్ళని పిలిచాని ఈ సమస్యల గురించి మాట్లాడాలి ప్రజల మీద అని చెప్పి, ప్రజల దగ్గర అని చెప్పి మేము అనుకోనే ఊర్లో పోలీస్ స్టేషన్ ఉన్నాగానే ఊర్లోకి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుపోయి ఎస్సీ వాడు అన్న కమిటీ వాళ్ళు ఉంటుంది, ఆడికి తీసుకుపోయి ప్రజలు ఆయన గురించి మాట్లాడి ఇంకా ఆయన చేసిన నేరాలు అన్నీ కూడా ప్రజలకు చెప్పి మీటింగ్ లాగా పెట్టి పాటలు పాడి ముక్కు భూమికి రాపించినాం ప్రజలలోనే. తప్పని ఒప్పించినాం ఆడ ఆయన దగ్గర.
హ్మ్. కానీ పార్టీలో మావోయిస్ట్ పీపుల్స్ వార్ పార్టీలో వ్యక్తిగత కక్షలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు అని ఉంటది.
అవును సార్, వ్యక్తిగత కక్షలు ఏం కాదు సార్ అది.
మరి మీ నాన్నగారు కొట్టినందుకు కదా ఆయన ముక్కు రాయించారు.
కొట్టిన అతనే అంటున్నా కానీ ఆయన కొట్టినందుకని
ఆ! కొట్టిన అతన్నే, మీ నాన్నగారు కొట్టిన అతన్ని తీసుకొచ్చి నేలకు ముక్కు రాయించారు.
దానికోసం కాదు సార్ రాపించింది.
ఆహా! గత పాత
అంటే పాత నువ్వు అట్లా అనుకుంటున్నావా సార్?
ఆ!
అట్లని కాదు, ఊర్లో అనేది మొత్తం పెత్తనం అతనిదే, అతను చెప్పినట్టే.
అచ్చా! మీకు నాన్నగారు కొట్టడం కాకుండా చాలా తప్పులు చేశాడాయన.
చాలా తప్పులు, మామూలుగా తప్పులు కాదు సార్. ఊర్లో పెత్తనం మొత్తం అతనిదే, అతను చెప్పినట్టే వినాలి, ఎవ్వరు కూడా ఎదిరించి మాట్లాడకూడదు.
హుహు.
ఈ ఎస్సీలు ఉన్నారంటే మా ఊర్లో ఒక్కటే బావి ఉండే సార్ తాగడానికి నీళ్ళు. ఆ ఎస్సీల బావి ఇట్లా ముట్టుకోకూడదు, ఊరబావి అని ఉంటుంది సార్ అవి, ఇంకా వేరే నీళ్ళు ఏవి ఉండవు.
హుహు. అవును.
ఎంత ఊరు ఇంత పెద్ద ఊరైనా ఆ ఊరికి పోయి నీళ్ళు చేదుకొని రావాలి. అయితే ఎస్సీలు మేము పోస్తేనే, ఎస్సీలు కాకుండా వేరే కులం వాళ్ళు పోస్తేనే వాళ్ళు బిందె ఎత్తుకొని రావాలి. గంట సేపు కానీ వాళ్ళు బిందె ఇట్లా పెట్టి ఇట్లా నిలబడాలి సార్.
హుహు.
ఒకవేళ మనం వాళ్ళు వచ్చి ముట్టుకున్నదంటే వాళ్ళని తీసుకుపోవడము, అనేక ఇబ్బందులు కొట్టడము చేయడము అట్లాంటివి ఉండవని చెప్పి కూడా జనార్దన దానికి బెదిరించిండు కూడా సార్. ఊర్లే ఎదిరించి తోలుకపోయి కూడా నీళ్ళు సేదించిండు.
హ్మ్. హుహు. కాదమ్మా, మీ ఇద్దరు భార్యాభర్తలు ఒక దగ్గరే ఉన్నారు కదా!
సేదిస్తే ఏం చేశాను?
కానీ ఆ జనార్దన్ అన్నది ఎక్కువగా కనిపిస్తుంది అటాక్‌లు, మీది తక్కువ ఉంటది ఎందుకు?
అవును సార్. జనార్దన్ అప్పటికే 90 కన్నా ముందు నుంచే పార్టీలో ఉన్నాడు కదా సార్.
ఆహా!
ఇప్పుడు నేను పోయింది అప్పటికి కొత్తగా, బాగా తెలియదు, ఇంకా ఏరే తిరిగి చేయడము అది. ఇంకోటి జనార్దన్ కమాండర్ కూడా ఉన్నాడు కాబట్టి ఎక్కువ ఆయన ఫోకస్ ఉంటుంది సార్.
ఫోకస్ ఉంటది. హ్మ్.
అది
ఎంత 8 సంవత్సరాలు ఉన్నారా మీరు?
8 సంవత్సరాలు గారు.
8 సంవత్సరాలు ఇప్పుడు మీరు చెప్పినవన్నీ గుర్తున్నాయి. కానీ పార్టీలోకి వెళ్ళిన తర్వాత మీరు చేసిన కొన్ని మంచి పనులున్నాయి.
మేము ఇంకా అవును సార్, అవును సార్.
కొన్ని కొన్ని పార్టీ ఆదేశాల మీద కొట్టడం ఉంది. ఎప్పుడైనా బాధపడ్డారా? తప్పు చేస్తున్నానా అని బాధపడ్డారా? లేదు ప్రజల కోసం ఈ పని చేయడం కరెక్టే అని అనుకున్నారా?
అలాంటి బాధలు అయితే ఏం పడలేదు సార్. ఇంకా కాకపోతే ఇంకా ప్రజలకు చైతన్యం కల్పించడంలో మేము కూడా విఫలమవుతున్నామని అనుకున్నాం సార్.
విఫలమయ్యారనుకుంటారా?
ఇంకా కొంతమంది ఇన్ఫార్మర్లుగా తయారవడం మన దగ్గరకు వచ్చి కూడా ఇంకా ప్రజలకు ఇంకా ఎక్కువ విస్తృతంగా పోవాలి అని చెప్పేది మేము.
హుహు. అంటే ప్రజలకి చైతన్యం కల్పించడంలో కొంతమేరకు విఫలమయ్యారని అంగీకరిస్తారు మీరు.
అవును సార్.
ఓకే. మరి ఎందుకొచ్చారు మరి?
కొంచెం అంటే తర్వాత మేము స్పెషల్ దళంలో ఉన్నాక ఇద్దరం విడివిడిగా ఉన్నాం సార్ మేము. ఇంకోటి అనారోగ్య సమస్యలు కూడా, నేను ఇక్కడ పానగాలు ఏరియాకు మళ్ళీ నన్ను రమాకాంత్ను పంపించిండ్రు సార్. నన్ను డిప్యూటీగా పంపించిండ్రు, రమాకాంత్ను కమాండర్గా పంపించిండ్రు. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లం ఎక్కువే సార్, ప్లేన్ ఏరియా అయింది. హెల్త్ ప్రాబ్లం వల్ల జనార్దన్ లోపలనే ఉన్నాడు, అప్పటికి అక్కడే ఉన్నాడు, కల్వకుర్తి దళ కమాండర్గానే ఉన్నాడు. చెప్పకుండానే నేను బయటికి మోనాయనలను కలిసిన.
అవునా?
అవును సార్.
<chuckles> అంటే పార్టీకి కూడా చెప్పలేదా?
చెప్పలేదు పార్టీకి కూడా చెప్పలేదు.
ఆ!
ఇంకా ప్రాబ్లం ఇంకా కొంచెం ఎక్కువ ఇబ్బంది అవుతుంటే ఇంకేం చేయాలో అర్థం కాక మా ఊర్లో అంటే నాయనోళ్ళని చేను దగ్గర పోయి కలిసిన ఊర్లోకి వచ్చి ఇంకా నాయన ఊర్లో వెంకటేశ్వర సార్ ఉండే సార్, మొన్న వచ్చి లేకుండే సార్ ఎస్ఐ డిఎస్పీకి వచ్చిండే.
ఎవరి ద్వారా వచ్చారు? హ్మ్. అవునా? అవును.
ఆ సార్ దగ్గర పోయి నాయనలు మాట్లాడి సరెండర్ చేయించారు ఆర్కే మీనా దగ్గర.
ఎవరి ద్వారా అయ్యారు? ఎక్కడ? ఆహా! అప్పుడు మీకు రావాల్సింది ఇచ్చారా?
అప్పుడు ఏమి ఇవ్వలేదు సార్, మాకు 5,000 ఇచ్చిండ్రు.
హ్మ్. అంటే అది ఇమ్మీడియేట్ రిలీఫ్ అది.
అవును సార్.
తర్వాత ప్రభుత్వ పథకం.
తర్వాత ఏమి ఇవ్వలేదు సార్.
ఆ!
ఇంకా జనార్దన్ వచ్చినాకైనా అవే ఇచ్చిండ్రు మాకు.
మీరు బయటకొచ్చారు జనార్దన్‌కి చెప్పకుండా. మరి ఎప్పుడు చెప్పారు జనార్దన్‌కి?
నేను సరెండర్ అయినాక చూసుకున్నారు అంతే, చెప్పడానికి ఏముండదు కదా సార్.
ఆ!
ఇంకా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పోతే ఏంది దళం దగ్గరకు పోయి మాట్లాడి మళ్ళీ ఏమైనా పర్మిషన్ ఇస్తే అప్పటికి ఫోన్లు కూడా లేవు సార్ మాకు.
అవును. అవును.
మేము 2002 కాబట్టి.
మరి ఆయన్నెందుకు తీసుకొచ్చారు బయటికి?
నేనేం తేలేదు సార్ లోపల, ఇంకా ఏం జరిగిందో వాళ్ళకే తెలవాలి, నేనైతే లేను కదా సార్ అప్పటికి.
ఆహా! ఆయన కోపం అవ్వలేదా మీ మీద? నాకు చెప్పకుండా ఎందుకొచ్చావని?
ఏం లేదు అప్పుడు ఎవరి ఇష్టం అది, ఎవరి అభిప్రాయం వాళ్ళది. అట్లాంటి కోపాలు అయితే ఏమి ఉండవు సార్ మేము.
బయటకొచ్చిన తర్వాత పోలీసు వేధింపులు లేవా అప్పట్లో?
లేవు సార్.
మీ ఆయనే పిలిపించు బయటికి రా అని.
ఇంకా ఒకసారి 2 సార్లు అయితే అక్కడ అటాక్ జరిగి జనార్దన్ తప్పించుకున్నాడు అని చెప్పి శ్రీనివాసులు సార్ పిలిపించిండు స్టేషన్ కాడికి. నీకు తెలుసా అమ్మ ఇట్లా జనార్దన్ పట్టుకుంటే తప్పించుకొని పోయిండు సరిగా అని చారగొండ దగ్గర అని అన్నాడు సార్.
హుహు. ఆ!
అంటే తెలియదు సార్ నాకు అని అన్నా.
హ్మ్.
అంటే ఇట్లా పట్టుకుంటే కొంచెం మిస్ అయ్యిండు అని చెప్పిండు సార్ పిలిచి.
ఆ!
అంటే తెలియదు సార్ నాకు అని. అంటే ఇంకా పిలిపించి తీసుకురండి రమ్మన్నాను అనేది పెద్ద వేధింపులు అయితే ఏం పెట్టలేదు సార్.
అంటే బయటకొచ్చి అదే.
వస్తే బాగుంటుందమ్మా అని అంటే మాకు తెలియదు కదా సార్, మాకు కలుస్తారా అని చెప్పి అన్నాను సార్.
అదే. అంటే బయటకొచ్చిన తర్వాత ఇంక పార్టీతో సంబంధం లేవు.
లేవు సార్ పార్టీతో సంబంధాలు అయితే ఏం లేదు.
పార్టీ కూడా మీకు రమ్మని ఎప్పుడు పిలుపు రాలేదా?
ఆ సంబంధాలు అయితే పెట్టుకోలేదు సార్. ఇంకా మా బతుకు మేము బతుకుతున్నాం. నేను టైలరింగ్ వచ్చిన తర్వాత అయినా ఇద్దరం, నేను వచ్చిన తొందరలోనే వచ్చిండు సార్ బయటికి కూడా. నేను 2002లోనే వచ్చిన, అతను కూడా 2002లోనే అంత 3 నెలలుగానే ఉన్నాడో ఏమో సార్ బయటికి వెళ్ళి వచ్చిండు.
హ్మ్.
ఇంకా మాకు ఆర్థికంగా కూడా బాగానే ఇబ్బంది పడ్డాం సార్ వచ్చిన తర్వాత మేము.
కాదమ్మా, బయటకొచ్చాక చాలామంది నక్సలైట్లు, మాజీ నక్సలైట్లు సెటిల్మెంట్ చేసుకుంటూ రియల్ ఎస్టేట్ చేస్తుంటారు. మరి మీరేంటి ఇంత సింపుల్‌గా ఉన్నారు?
మేము ఇంకా అట్లాంటివి చేయలేము సార్. మేము పార్టీలో పనిచేసి అంత అవినీతిగా చేయలేము.
హ్మ్. కానీ ఇదే మహబూబ్‌నగర్ జిల్లా నుంచి కొంతమంది మాజీ నక్సలైట్లు ఒక సెటిల్మెంట్లు చేసుకుని గ్యాంగ్ తిరిగేది.
ఇంకా మాకు చేసుకున్నారు, అవి మాకు నచ్చదు. ఇంకా లేదు సార్, ఎప్పుడు ఫోన్ లేదు.
మీకు ఎప్పుడైనా ఫోన్ చేశారా వాళ్ళు? నయీం లాంటి వాళ్ళు?
మేము అటువంటి దాంట్లోకే దూరంగా ఉన్నాం సార్.
హ్మ్.
మేము ఇంకా ఇంత పొలం ఉంది, ఒక 4 ఎకరాల పొలం, అది చేసుకుంటాం. టైలరింగ్ వస్తుంది నాకు. కొద్ది రోజులు మొత్తం నేనే టైలరింగ్ ఉంటే నడిపిన సార్ ఇంట్లో కుటుంబాన్ని నడిపించిన.
హ్మ్. కుటుంబానా? హుహు.
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్.
ఆహా!
ఇప్పటికైనా నేను టైలరింగ్ చేసుకుంటే ఫామ్ చూసుకుంటా నేనే. ఇంకా అతను ఇట్లా బయట తిరుగుతుంటాడు, ఇంకా వేరే ఏం లేదు.
హ్మ్. మీరు అంత గట్టిగా నిలబడి అంటే ఎక్కడ అంటే దారి మళ్లించకుండా, అంటే వేరే రియల్ ఎస్టేట్లు చేయడం అలా కాకుండా టైలరింగ్ చేసుకుంటూ కుటుంబాన్ని నడుపుతున్నారు.
అవును సార్.
కొంతమంది మహిళలు ఏదో చిన్న చిన్న కష్టాలకే మొత్తం జీవితం అంతా కోల్పోయిన బాధలతో ఆత్మహత్య చేసుకుంటుంటారు.
అవును సార్, ఉన్నారు
పిల్లల్ని అనాథలు చేసి. అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి చెప్పమ్మా?
అట్లాంటి వాళ్ళకు ఎవరైనా కూడా అట్లా ఆత్మహత్య చేసుకోవడం వల్ల పిల్లలు చాలా ఇదిగా ఇబ్బంది అయ్యి అనాథలు అయిపోతారు. ఎవరు కూడా అటువంటివి చేసుకోవద్దు. ధైర్యంగా నిలబడి నిలబడి కొట్లాడి సాధించాలి కానీ మనం చనిపోయిన తర్వాత సాధించేది ఏముండదు సార్. ఎవరికైనా నేను చెప్పేది ఇదే, వచ్చేది సమస్యలు మనకే వస్తాయి. ఇప్పుడు సరెండర్ అయినామంటే ఊర్లలో ఒక రకంగా చూస్తారు సార్.
అవును.
అవి ఇంతకుముందు ఎంత ధైర్యంగా ఉన్నామో ఇప్పుడు మనల్ని చూసి ఏదో రకంగా చూస్తారు. కాబట్టి మనం వాళ్ళకి ఇంకా వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి చెప్పే విధంగా ఉండి మనం మన పిల్లలను మనం ధైర్యంగా చెప్పుకొని వాళ్ళని చదివించుకోవడం, ధైర్యంగా నిలబడి కొట్లాడాలా ఎదుర్కోవాలనేదే చెప్తా సార్ నేను.
కానీ కొంతమంది మీరు ఇందాక అన్నట్లు గ్రామస్తుల్లో మాజీలు వచ్చారంటే డబ్బులు మూటలతో వస్తారని ఒక అపోహ ఉంటుంది.
అప్పుడు కొంతమంది అట్లా ప్రచారం చేసిండ్రు సార్. అట్లాంటి డబ్బులు అయితే మేము ఒక్క రూపాయి కూడా ఇట్లా ఉన్నాయి కూడా పార్టీకి అప్పచెప్పి వచ్చిండ్రు సార్. నిజాయితీగా మనం అట్లా పోతున్నాం, మన చేత కాకుండా పోతున్నాం కాబట్టి మనం పార్టీకి ఎలాంటి అన్యాయం చేయొద్దు, ఇట్లాంటివి తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు. మనం ఇన్ని రోజులు పార్టీలో పనిచేసి నేర్చుకునేది ఇదేనా మనం అనే దాంతోనే మేము ఇంకా పార్టీకి అప్పచెప్పే వెళ్ళొచ్చిండు సార్ జనార్దన్.
బయటకు వచ్చారు. సార్ ఫైనల్గా చెప్పమ్మా.
అయితే మొత్తం నడిపించింది కూడా జనార్దనే. అక్కడ కల్వకుర్తి ఏరియాలో ఇక్కడ మొత్తం డిస్టిక్లో కూడా పార్టీని అక్కడ కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు వసూలు చేసేవి.
అదే ఫైనల్గా చెప్పమ్మా, నేను మాజీల గురించి అడగట్లేదు.
అవును సార్.
ఇప్పుడున్న యువత చిన్న చిన్న గొడవలకి, చిన్న చిన్న ఇష్యూలకి గొడవలు పడడం, భార్యాభర్తలు విడిపోవడం, కుటుంబాంతా చాలా గొడవలు వస్తుంటాయి.
అవును సార్. అవును సార్, అనేక గొడవ.
చిన్న చిన్న విషయాలకి విడిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, కోర్టుకు వెళ్ళడం, ఇటువంటి సంఘటనలు చేస్తుంటారు కొంతమంది. అంటే కేవలం మహిళలే కాదు, పురుషులు కూడా అలాగే తయారయ్యారు.
అవును సార్. అవును సార్.
కుటుంబం అంటే భార్యాభర్తలు అంటే నమ్మకం అనేది ప్రధానం.
అవును సార్,
ఈ నమ్మకం లేకపోవడం వల్ల వచ్చే గొడవలకి కొంతమంది విడిపోవడాలు చేస్తుంటారు.
ఉండాలి సార్, అది మెయిన్. అవును సార్.
ఆ విధంగా విడిపోవాలనుకున్న వాళ్ళకి, లేదు ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
అవును సార్. ఇప్పటికి కూడా మేము గ్రామంలో ఉన్నామంటే ఊర్లో ఉన్న సమస్యలు మా ఇంటికి వస్తాయి సార్. ఈ భార్యాభర్తల సమస్యలు కానీ, మేము మొత్తం మీద భార్యాభర్తల సమస్యలు ఖచ్చితంగా మా గ్రామంలో జరిగేటివి ఖచ్చితంగా మా ఇంటికి వస్తాయి. జనార్దన్ లేకున్నా నా దగ్గర చెప్తుంటారు సార్, ఇది ఇట్లా అది అట్లా అని చెప్పి. అంటే ఈమెకు కూడా నాలుగు విషయాలు తెలుసు చెప్తుంది అన్నదంతన. కాబట్టి వాళ్ళకు మాకు తెలిసినంత వరకు కూడా ఇట్లాంటి దాంట్లకు మీరు కుసించిపోయి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు పెద్ద దాంట్లుగా చూడడం, చూసి ఒకరికొకరు అర్థం చేసుకోకపోవడం వల్లనే ఇక్కడ సమస్య అనేది ఇద్దరి మధ్యలో వచ్చి ఇట్లా కోర్టుల వరకు వెళ్తున్నారు సార్. ఇట్లాంటి రోజు మా ఇంటి దగ్గరకు వచ్చే సమస్యలే సార్ ఇది. ఎవ్వరు కూడా ఇట్లాంటి సమస్యలకు మీరు ఇదే అయ్యి విడిపోయి పిల్లలు తల్లులు వేరుగా అట్లా కుటుంబాలు నాశనం చేసుకోవద్దు. ఒకరికొకరు అర్థం చేసుకొని నమ్మకంగా భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు నమ్మకం ఉన్నప్పుడే ఈ కుటుంబాలు అనేది నిలబడి మంచిగా సాఫీగా సాగుతాయి అనేది చెప్తా సార్ నేను.
కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు కూర్చొని మాట్లాడుకుంటే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అంటున్నారు చిట్టమ్మ అలియాస్ విజయ. ఆమె చెప్తున్నట్లుగా ప్రతి కుటుంబంలో ఉంటుంది ఇది ఇంటింటి రామాయణం. ఇంటింటి రామాయణం రోడ్డుకెక్కించి మీ కుటుంబాల పరువు మీరే తీసుకోకుండా ఆ విధంగా తీసుకోవడం వల్ల మీకు ప్రస్తుతానికి కొంచెం రిలీఫ్ ఉన్నా తర్వాత మీ పిల్లలు ఎంత బాధపడతారు విషయాన్ని ఆమె చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా చాలామంది ఎవరైనా దయచేసి భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తే సమస్య పరిష్కారం చేసుకోండి, కానీ దయచేసి రోడ్డెక్కి మీ పిల్లల్ని అనాథలు చేయొద్దు అనే విషయం నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇక చిట్టమ్మ విషయానికి వస్తే ఆమెకి పార్టీలో వెళ్ళారు, ఖచ్చితంగా పార్టీకి సేవ చేశారు. కానీ ప్రజల్లో, మహిళల్లో ముఖ్యంగా ఎక్కువగా వాళ్ళకి రాజకీయ చైతన్యం కల్పించడంలో విఫలమయ్యా అని ఒక మానసిక క్షోభ మాత్రం ఇప్పటికీ వెంటాడుతుంది. అందుకే ఆమె గ్రామంలో ఎవరైతే కొట్లాడుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ పరిష్కారం చూపిస్తూ వాళ్ళలో చైతన్యం కల్పించడంలో చిట్టమ్మ తన వంతు కృషి చేస్తున్నారు. ఇది ఈ వారం చిట్టమ్మతో Exclusive Interview. వచ్చే వారం మరో కష్టం మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అక్క. Thank you.
నమస్తే.
ఇప్పుడు మరొకసారి ఫైనల్గా చెప్తున్నా, ఇటువంటి మాజీ మావోయిస్టులు ఇంటర్వ్యూ చేయడం వెనక ఎలాంటి ఉద్దేశం లేదు. ఇది ప్రజల కోసం గత చరిత్ర చెప్పడానికి ఉద్దేశం తప్పించి పార్టీలకు వెళ్ళే వారికి అడ్డుకోవడానికి కానీ, లేదు పోలీసుల ద్వారా చేయిస్తున్నారు అనుకోవడం అపోహలకి ఇది ఫుల్ స్టాప్ పెట్టడానికి ఈ ఇంటర్వ్యూ యొక్క చివరి సందేశం. Thank you.